ముందుగా మీ అందరికీ వామన జయంతి శుభాకాంక్షలు. ఈ శుభదినంలో వామనావతారం పూర్తి కథ వినండి. రోజంతా మంచి సంకల్పాలతో ప్రారంభిద్దాం. ఇలాంటి పురాణ కథలు, ఆధ్యాత్మిక విషయాలు మీకు అందిస్తున్నాం. మా కృషికి తోడు నిలవాలంటే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వామన జయంతి సందర్భంలో వామనావతారం పూర్తి కథ వినేద్దాం. మహావిష్ణువు దశావతారాల్లో ఐదవది వామనావతారం. ఈ అవతారం అసురరాజు బలి గర్వాన్ని జయించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి జరిగింది. బలి ప్రహ్లాదుడి మనువడు. అతని పరాక్రమం వల్ల మూడు లోకాలు కూడా వశమయ్యాయి. యజ్ఞాలు దానాలతో కీర్తి పొందిన దేవతలకు స్థానం లేకుండా పోయింది. దేవతల ఆందోళనతో మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు అదితిదేవి వ్రతం చేసి కశ్యప మహర్షి ఆశీర్వాదంతో విష్ణువు వామనుడిగా అవతరించాడు. ఒక చిన్న బ్రాహ్మణ రూపంలో చేతిలో కమ్మెర, జపమాల, కుండతో యజ్ఞశాలలోకి ప్రవేశించాడు. బలి యజ్ఞంలో మహాదానాలు ఇస్తూ ఉన్నాడు. వామనుడి దగ్గరికి వచ్చి వినయంగా అన్నాడు, మహారాజా, నాకు 3 అడుగుల భూమి ఇవ్వండి. బలి ఆశ్చర్యపడి అన్నాడు, ఇంతేనా? లోకాలను ఇస్తాను, నీవు మాత్రం 3 అడుగుల భూమి అడుగుతున్నావు. శుక్రాచార్యుడు హెచ్చరించాడు, ఇతడే విష్ణువు, జాగ్రత్త. కానీ బలి తన వాక్యానికి కట్టుబడి వరమివ్వడానికి ఒప్పుకున్నాడు. ఆ క్షణమే వామనుడు విరాట్ రూపం త్రివిక్రముడిగా మారాడు. మొదటి అడుగుతో భూలోకాన్ని కప్పేశాడు. రెండవ అడుగుతో అంతరిక్షం మరియు స్వర్గాన్ని కప్పేశాడు. ఇప్పుడు మూడో అడుగు వేసేందుకు స్థలం లేదు. త్రివిక్రముడు అడిగాడు, ఇంకో అడుగు ఎక్కడ వేయాలి? బలి వినమ్రంగా నమస్కరించి అన్నాడు, ప్రభు, నా తలపై వేయండి. మహావిష్ణువు అతని తలపై మూడో అడుగు పెట్టి అతని అహంకారాన్ని తొలగించాడు. కానీ బలిని శపించకుండా అతని భక్తిని గౌరవించాడు. పాతాళ లోకానికి అధిపతిగా నియమించి యుగయుగాల పాటు బలి పేరు చిరస్మరణీయం అయ్యేలా వరమిచ్చాడు. ఈ సంఘటనకే మూలం కేరళలో ఓణం పండుగ. ఈరోజే వామన జయంతి, ప్రత్యేక పూజలు జరుగుతాయి. వామనావతారం మనకు ఒకే ఒక సందేశం ఇస్తుంది: శక్తి కంటే వినయం గొప్పది. మాట నిలబెట్టుకోవడమే నిజమైన భక్తి. ఈ వామన జయంతి రోజున మనమందరం వినయంతో కొత్త ఆరంభం చేద్దాం. ఇలాంటి పురాణ గాథలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీ మహావిష్ణు.